హలో గైస్, ఎలా ఉన్నారు? నా పేరు సందీప్, మీరు చూస్తున్నారు సందీప్ త్రీ సిక్స్టీ టెక్. ఈరోజు వీడియోలో మనం blogging గురించి మాట్లాడుకోబోతున్నాం అనమాట. సో మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక నా ఛానల్లో ప్రీవియస్గా రెండు వేల ఇరవై రెండులో నేను blogging గురించి కంప్లీట్ ట్యూటోరియల్ పెట్టడం జరిగింది. అది త్రీ అవర్స్ వీడియో అనమాట. అంటే blogging అంటే ఏంటి, డొమైన్ అంటే ఏంటి, హోస్టింగ్ అంటే ఏంటి, వర్డ్ ప్రెస్ అంటే ఏంటి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఆర్టికల్ రాయాలి, ఎవ్రీథింగ్ దాంట్లో పెట్టడం జరిగింది. అయితే ఈ వీడియోలో మనం blogging గురించి two thousand twenty four updates ప్రకారం అంటే like blogging, niche, high C P C niches ఏంటి, ఎలా టార్గెట్ చేయాలి, లో కాంపిటీషన్ కీవర్డ్స్ ఎలా కనుక్కోవాలి, ఆర్గానిక్ ట్రాఫిక్ అంటే ఇంతకుముందు మనం పెట్టాము, దాంట్లో ఏంటంటే ఇంత డెప్త్ టాపిక్స్ మనం డిస్కస్ చేయలేదన్నమాట. బట్ blogging లో మనకి డెప్త్ టాపిక్స్ అంటే ఇవే, కీవర్డ్స్ గురించి కానీ, అదేవిధంగా మనకి ఆర్గానిక్ ట్రాఫిక్ ఏ విధంగా తెచ్చుకోవాలి, అదేవిధంగా ఇంటర్నేషనల్ ట్రాఫిక్ మనం ఏ విధంగా టార్గెట్ చేయొచ్చు, మనం టాప్ బ్లాగర్ కింద ఎలా ఎదగాలి, ఆల్రెడీ ప్రజెంట్ మనకి టాప్ బ్లాగర్స్ ఎవరున్నారు, వాళ్ళు ఎంత ఎర్న్ చేస్తున్నారు, ఇలా కొంచెం మంచి ఇన్ఫర్మేషన్తో అయితే ఈ వీడియో రాబోతుంది. అంటే I mean ఈ వీడియో అంటే ఇది ఒక సిరీస్ వీడియో కింద చేద్దాం అనుకున్నాను. ఒకటే వీడియోలో ఒకటేసారి ఇన్ఫర్మేషన్ అంటే కొన్ని పాయింట్స్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను పార్ట్ వైజ్గా చేద్దాం అనుకుంటున్నాను. అయితే పర్టికులర్గా ఈ వీడియోలో మీ నుంచి కొన్ని కామెంట్స్ అయితే కావాలన్నమాట. అంటే blogging గురించి మీరు ఏమేమి తెలుసుకోవాలి అనుకుంటున్నారు, ఎర్నింగ్స్ పరంగా తెలుసుకోవాలనుకుంటున్నారా, యాడ్సెన్స్ పరంగా తెలుసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే కీవర్డ్స్ పరంగా తెలుసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే ఆల్రెడీ ప్రజెంట్ blogging చేస్తున్న పర్సన్స్ ఎవరున్నారు, వాళ్ళు ఎటువంటి సైట్స్ చేస్తున్నారు దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా, నీష్ అంటే I mean category of topics ఏవి తీసుకోవచ్చు, ఇంటర్నేషనల్ blogging గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా, ఇలా ప్రతి ఒక్కరికి చాలా డౌట్స్ ఉంటాయి కదా. ఆ డౌట్స్ అన్ని కుదిరినంత వరకు మీరైతే కామెంట్ చేయండి. ఓకే, సో మీ కామెంట్స్ని బట్టి ఆ టాపిక్స్ని యాడ్ చేసి సబ్జెక్ట్ని మీకు కన్వే చేస్తాను. సో మీరైతే మీకు ఎన్ని డౌట్స్ ఉంటే blogging మీద అన్ని కామెంట్ చేయండి. నేను కామెంట్ చేయమని ఎందుకు చెప్తున్నాను అంటే మన ఛానల్లో కంటెంట్ పెట్టక చాలా గ్యాప్ వచ్చింది. సో మీరు కామెంట్ చేస్తే ఛానల్కి హెల్ప్ అవుతుంది, మన I mean గ్రోత్కి హెల్ప్ అవుతుంది, ఛానల్ గ్రోత్కి. అట్ the same time నేను కామెంట్స్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను. సో ఈ వీడియో చేయడానికి కూడా one of the main reason ఒక కామెంట్. ఆ కామెంట్ ఏంటో మీకు చూపిస్తాను. హాయ్ అన్న, ఒక మంచి నీష్ చెప్పండి అన్న వెబ్సైట్కి ప్లీజ్. నేను ఓన్లీ వెబ్సైట్ పైన మనీ ఎర్న్ చేయాలి అనుకుంటున్నాను, ఎందుకంటే బయటకు వెళ్ళి జాబ్ చేయడానికి ఇంట్లో పర్మిషన్ ఇవ్వట్లేదు. సో నేను ఇంకా ఇలా వెబ్సైట్తోనే మనీ ఎర్న్ చేయాలి అని అనుకుంటున్నాను, హెల్ప్ మీ బ్రో. ఓకే, ఇంట్లో ఉండి లేడీస్కి హెల్ప్ అయ్యే కొన్ని టాపిక్స్ మీద వీడియో చేస్తాను అని చెప్పి నేను పెట్టాను అనమాట. సో ఇది already two weeks back. So ఇప్పుడు నేను దాని గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ప్రాపర్గా ఎలా చేయాలి ఏంటి అనే టాపిక్ తోటి నేను ముందుకు వచ్చాను. ఇలా ఇంకా మనకి చాలా డౌట్స్ ఉంటాయి, ఇంటి దగ్గర ఉండే ఏ విధంగా, ఏదైనా పార్ట్ టైం చేస్తూ, లేకపోతే ఏదైనా మనం జాబ్ చేస్తూ ఈవినింగ్ అవర్స్లో చేసేలాగా, ఇలాగా చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఈ blogging సిరీస్లో రాబోతుంది. సో ఎన్ని వీడియోస్ వస్తాయి కూడా నాకు తెలియదు, మేబీ పదే రావచ్చు, పదిహేనే రావచ్చు, లేదా ఒక ఐదు వీడియోస్ అన్న రావచ్చు. కానీ చాలా డెప్త్గా డీటెయిల్గా సబ్జెక్ట్ని మీకు కన్వే చేస్తాను. సో ఏదో తమ్నైల్ పెట్టేసి మీకు అమౌంట్ వచ్చేస్తాయని అలా నేను ఎప్పుడు పెట్టను.
మీకు ఇన్ఫర్మేషన్ని. ఇంకో విషయం ఏంటంటే మీతో పాటు నేను కూడా ఒక బ్లాగ్ని క్రియేట్ చేసి స్టార్ట్ చేస్తాను. లైక్ దాంతో నేను ఏం కంటెంట్ పెడుతున్నానంటే వెంటనే రివీల్ చేయను. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, మీరు దాన్ని విజిట్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏమైనా ట్రాఫిక్ వస్తుంది, కానీ అలా వచ్చే ట్రాఫిక్ అనేది అంతగా హెల్ప్ అవ్వదు. మన మెయిన్ టార్గెట్ ఇంతకుముందు ఎలా అయితే సాంగ్ లిరిక్స్ వెబ్సైట్ తీసుకుని దానికి ఆర్గానిక్ ట్రాఫిక్ చూపెట్టాను, ఎందుకంటే అల్టిమేట్లీ మనకి ఆర్గానిక్ ట్రాఫిక్కే మంచి రిజల్ట్ ఇస్తుంది అనమాట. సో అదేవిధంగా ఇప్పుడు కూడా నేను ఒక బ్లాగ్ స్టార్ట్ చేస్తాను. ఆ బ్లాగ్ని ఏ విధంగా తీసుకువెళ్తాను, దాని నుంచి నేను ఏ విధంగా యాడ్సెన్స్ అప్రూవల్ తీసుకొస్తున్నాను, నెక్స్ట్ అదేవిధంగా దాని నుంచి ఎంత ఎర్నింగ్స్ నేను మంత్లీ ఎర్న్ చేయబోతున్నాను అనేది కూడా మీకు డీటెయిల్గా చూపిస్తాను. అయితే మోస్ట్లీ ఇప్పుడు మనం డిస్కస్ చేసే ఈ blogging టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి ఇంగ్లీష్ కంటెంట్తోనే మనం డిస్కస్ చేయబోతున్నాం. సో ఎందుకు ఇంగ్లీష్ కంటెంట్ మనం డిస్కస్ చేస్తున్నాము అని ముందుగా అనుకున్నట్టయితే కనుక మనకి బ్లాగ్ అనేది ఒకటి ప్యాషనెట్గా ఆలోచిస్తాము, నెక్స్ట్ మనకి మనీ అనేది కావాలి. సో ఈ మనీ ఎర్నింగ్ పరంగా కూడా మనం ఆలోచించాలి కాబట్టి సో మనీ ఎర్నింగ్కి మనకి బాగా రీచ్ తీసుకొచ్చేది, అట్ the same time మంచి సిపిసిని, కాస్ట్ పర్ క్లిక్, మనం ఎవరైనా క్లిక్ చేసినా లేకపోతే impression C P M cost per thousand impressions ఎవరైనా చూసినా కానీ మనకి ఎక్కువ ఎర్నింగ్స్ రావడానికి బెస్ట్ ఛాన్స్ ఉన్న నీష్ ఏంటి అంటే కనుక ఇంగ్లీష్ నీష్. సో ఎందుకంటే గ్లోబల్ రీచ్ ఉంటుంది, మనం దాన్ని ప్రాపర్గా సిపిసి బేస్డ్గా ఆర్గానిక్ కీవర్డ్స్ తీసుకొని లో కాంపిటీషన్ కీవర్డ్స్ తీసుకొని పుష్ చేసినట్టయితే కనుక మంచి ట్రాఫిక్ కూడా వస్తుంది. దాని ద్వారా మనం మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. అలా ఎర్న్ చేసే వాళ్ళు ఎవరు ఉన్నారు అంటే డైరెక్ట్ వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వకపోయినా కానీ వాళ్ళ డేటాని అయితే మీకు మాక్సిమం నేను చూపించడానికి ట్రై చేస్తూ ఉంటాను. బెస్ట్ డేటాని ఏ విధంగా వస్తుంది ఏంటి అని ఎస్టిమేషన్ డేటా అంతా కూడా మీకు చూపిస్తాను. కంటెంట్ ఏ విధంగా తీసుకోవాలి, కంటెంట్ ఐడియాస్. సో ప్రీవియస్గా చూసుకుంటే మనం చాట్ జీపీటీ గురించి ఒక వీడియో పెట్టాము, యాడ్సెన్స్ అప్రూవల్ చాలా స్పీడ్గా వస్తుంది అని చెప్పి. దీని గురించి కూడా నేను ఇంకో డొమైన్ నేమ్ తీసుకుంటాను. సో దాని గురించి కూడా నేను కంటెంట్ పెడతాను అనమాట. ఓకే, సో ఇవి రెండు డొమైన్స్ గురించి అంటే నేను blogging సంబంధించి at the same time chat G P T సంబంధించి ఏవైతే డొమైన్స్ ఉంటాయో నేను వెంటనే రివీల్ చేయను. ఎప్పుడైతే నేను వాటి యొక్క రిజల్ట్స్ వస్తుందో మేబీ నేను అనుకోవడం చాట్ జీపీటీది మేబీ వన్ మంత్ తర్వాత, అంటే ఇది ఇప్పుడు ఫిబ్రవరి కదా, సో మార్చ్ ఫిఫ్టీన్త్కి అలాగైతే నేను మీ ముందు తీసుకొస్తాను. నెక్స్ట్ అదేవిధంగా ఈ blogging సంబంధించింది కొంచెం organic traffic at least daily ఒక వంద మంది రెండు వందల మంది ఆర్గానిక్గా వస్తున్నారు అని నాకు అనిపించగానే అప్పుడు మీకు అది అది కూడా రివీల్ చేస్తానన్నమాట. సో నేనైతే మీకు చెప్పకుండా ఉన్నాను, బట్ నేను ఏదైతే ఒక blogging కెరియర్ కింద ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి పర్సనల్గా నేను ట్రైన్ చేస్తే అదేవిధంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ పెడతాను, ఏ విధంగా నేను ఓన్ వెబ్సైట్ని క్రియేట్ చేస్తే ఏ ఫార్మాట్లో వెళ్తాను అనే సేమ్ టాపిక్సే మీకు ఇక్కడ కన్వే చేస్తాను. సో ఎటువంటి లైక్ హిడెన్ డేటా అయితే ఏముండదు. If in case మీలో ఎవరికైనా నా నుంచి పర్సనల్ ట్రైనింగ్ కావాలి, పర్సనల్గా మీ బ్లాగ్ సంబంధించి blogging కెరియర్లో వెళ్ళాలి అనుకుంటున్నారు, నేను మెయిన్గా టార్గెట్ చేసేదంటే ఇంగ్లీష్ కంటెంట్ టార్గెట్ చేస్తున్నాను. సో teluguలో కూడా పెట్టొచ్చు. teluguలో పెట్టడం వల్ల ఏంటంటే మనకి రీచ్ కొంచెం తక్కువగా ఉంటుంది, అట్ the same time మనకి సిపిసి కూడా తక్కువగా ఉంటుంది. బట్ ఎవరైనా teluguలో కూడా ఇంట్రెస్టెడ్గా ఉంటే వాళ్ళు కూడా స్టార్ట్ చేయొచ్చు. బట్ అదే మెయిన్ ఏంటంటే మనకి ఎర్నింగ్స్ అనేది ఒకటే ప్రాబ్లం. సో ఎర్నింగ్స్ అయితే కొంచెం తక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఇంగ్లీష్ కంటెంట్తో ఉండే యాడ్సెన్స్కి ఒక నెలలో ఒక హండ్రెడ్ డాలర్స్ వస్తే దీంట్లో మనకి థర్టీ ఫార్టీ డాలర్స్ వస్తుంది అనమాట. ఎందుకంటే అంటే ట్రాఫిక్ పరంగా కంపేర్ చేసుకుంటే మనకి ట్రాఫిక్ ఎక్కువగా ఉంటే ఎర్నింగ్స్ ఎక్కువగా ఉంటాయి, బట్ సిపిసి పరంగా చూసుకుంటే తక్కువ. సో అలాగే ఎవరికైనా ట్రైనింగ్ కావాలి, blogging మీద కంప్లీట్ ట్రైనింగ్ కావాలనుకుంటే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ ట్రైనింగ్లో ప్రైజింగ్ అవన్నీ పక్కన పెడితే మీకు ఫర్దర్గా పర్సన్ టు పర్సన్ ట్రైనింగ్ ఉంటుంది. ఒక బ్యాచ్లో కానీ అలా ఉండడం, గ్రూప్ ఆఫ్ వీడియోస్ పెట్టేసి లేకపోతే ఒక పది మందిని కలిపి చెప్పడం కాదు, పర్సన్ టు పర్సన్. సో ఇప్పుడు నేను ఎలా అయితే వీడియో ముందు మీకు చెప్తున్నాను, మీ వీడియో చూస్తున్నప్పుడు ఒక పర్సన్ టు పర్సన్ టాక్ చేస్తున్నట్టుంది, అదేవిధంగా లైవ్లో I mean ఆన్లైన్లోనే గూగుల్ మీట్ ద్వారా కానీ జూమ్ ద్వారా కానీ మీకు ప్రాపర్గా ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా వెళ్ళాలి, ఒక ప్రొసీజర్ అనేది మీరు ఇంకొకరిని ట్రైన్ చేసే అంతగా నేను మీకు సపోర్ట్ అండ్ ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫర్దర్గా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు దానికి వెళ్ళొచ్చు. సో మీరు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉండి మీకు ఇంకా ట్రస్ట్ కలగలేదు, blogging మీద ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోస్ చూడండి, పార్ట్ బై పార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. మీకు వాటిలో ఇన్ఫర్మేషన్ నచ్చి ఆ ప్రొసీజర్ నేను చెప్పే విధానం అవన్నీ మీకు నచ్చితేనే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే చాలా ఈజీ. నా WhatsApp number nine zero one four one two six zero five six. So ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్ కాల్స్ కానీ నార్మల్ కాల్స్ కానీ చేయకండి, ఎందుకంటే నా ఫోన్ మోస్ట్లీ సైలెంట్లోనే ఉంటుంది. ఓకే, సో మీరు కాల్స్ చేసి నేను పెద్దగా చూడను. నా ఫ్రీ టైంలో మాత్రమే నేను వాట్సాప్ రెస్పాన్స్ అనేది చాలా తక్కువ. ఇంతకుముందు బాగా రెస్పాండ్ అయ్యేవాడిని, బట్ ఇప్పుడు కొద్దిగా తగ్గించాను. దానికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. కంటెంట్ పరంగా వీటి పరంగా నాకు కొంచెం ప్రాబ్లం అవుతుందని నా వర్క్ పరంగా అయితే నేను తగ్గించాను. మోస్ట్లీ మీరు కామెంట్లో కామెంట్ చేయండి, లేట్గా అయినా సరే కామెంట్కి తప్పకుండా వీడియో చేయడానికి కానీ దాని గురించి రెస్పాన్స్ అవ్వడానికి అయితే నేను ట్రై చేస్తూ ఉంటాను. సో ఇది ప్రాసెస్. సో మళ్ళీ మనం మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఈ blogging గురించి అయితే ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో, మెయిన్గా ఇంట్లో ఉండేవాళ్ళు, ప్యాసివ్ ఇన్కమ్ కావాలి, అడిషనల్గా ఇన్కమ్ కావాలి అనుకునే వాళ్ళు, సో కొంచెం నేను ప్రొఫెషనల్గా blogging వెళ్ళాలి అనుకుంటున్నాను, మంచి రీచ్ తెచ్చుకోవాలనుకుంటున్నాను, సో ఇలాంటి వాళ్ళందరికీ కన్సిడర్ చేసి నేను ఈ టాపిక్ని అయితే ముందుకు తీసుకెళ్తున్నాను. సో మన దగ్గర ట్రైనింగ్ ఉంది, person to person training. At the same time మీరు ఈ వీడియోస్ చూసి కూడా మీరు ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఓకే, సో మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్ ఇవి. నేను కూడా మీతో పాటు ఒక blogging వెబ్సైట్ని స్టార్ట్ చేస్తాను, బట్ అది వెంటనే నేను మీకు రివీల్ చేయను, because నాకు ఆర్గానిక్ ట్రాఫిక్ కావాలి. ఎందుకంటే మళ్ళీ ఈ సోషల్ మీడియా ట్రాఫిక్ కానీ మీరు డైరెక్ట్ క్లిక్ చేసి చెప్ డొమైన్ చెప్పిన తర్వాత క్లిక్ చేశారనుకోండి, సో అదంతా నాకు హెల్ప్ చేయదు అనమాట. అందుకే నేను ఓన్లీ ఆర్గానిక్ ట్రాఫిక్ ప్లాన్ చేస్తున్నాను. అలాగే చాట్ జీపీటీ ద్వారా ఇక్కడ ఆల్రెడీ అయితే నేను చేశాను, యాడ్సెన్స్ అప్రూవల్ స్పీడ్గా వస్తుంది అని చెప్పి, సో అదొక డొమైన్ కూడా నేను స్టార్ట్ చేస్తాను. అవి థర్డ్ వచ్చేసి మెయిన్గా మనం blogging ని ప్రొఫెషనల్ వేలో ఎలా చేయొచ్చు, కొన్ని సీక్రెట్స్, ఇంటర్నల్ సీక్రెట్స్ ఏముంటాయి blogging లో, కీవర్డ్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఆర్గానిక్ ట్రాఫిక్ ఎలా మనం ఫోకస్ చేయాలి, ఇంటర్నేషనల్ టార్గెటింగ్ ఎలా చేయాలి, సో దాని గురించి మొత్తం డేటా అయితే ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్లో ఉండబోతున్నాయి. ఓకే, సో మళ్ళీ మీరు చేయాల్సిందల్లా మీ డౌట్స్, ఇప్పుడు నేను చెప్పిన పాయింట్సే కాకుండా ఇంకా మీకు చాలా డౌట్స్ అయితే ఉంటాయి. ఆ డౌట్స్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, సో నెక్స్ట్ ఇప్పుడు ఈ blogging సంబంధించి మీకు ఒకవేళ ఐడియా లేకపోతే కనుక నా పాత వీడియో చెప్పాను కదా, రెండు వేల ఇరవై రెండులో చేశాను, త్రీ అవర్స్ వీడియో చూడండి. సో ఇప్పుడు తీసుకెళ్లే సిరీస్ ఈ ప్రీవియస్ వీడియో ఏంటంటే కొంచెం రిలేటెడ్గా ఉంటాయి కానీ సేమ్ కంటెంట్ అయితే కాదు. ఎందుకంటే అప్పుడు నేను చాలా డేటా కానీ అవన్నీ కూడా ఒక టాపిక్ బేస్ చేసుకొని తీసుకెళ్ళాను, ఆర్టికల్స్ ఎలా పెట్టాలి ఏంటని. ఇప్పుడు అలా కాకుండా అసలు ప్రాపర్ వే ఆఫ్ blogging కి మనం స్ట్రక్చర్ ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఆడియన్స్ని మనం ఎలా రీచ్ అవ్వాలంటే ఎటువంటి కీవర్డ్స్ని తీసుకోవాలని కొంచెం డెప్త్ టాపిక్ అయితే ముందుకు వెళ్ళబోతున్నాను. ఒకవేళ బిగినర్స్ అయితే కనుక మీరు ఈ వీడియో చూడండి, రెండు వేల ఇరవై రెండు the complete blogging tutorial Telugu అనేది ఈ వీడియో మీరు చూసినా కానీ మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఓకే, సో మీరైతే కామెంట్ చేయండి blogging గురించి మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, యాడ్సెన్స్ గురించా, కీవర్డ్స్ గురించా, లేకపోతే ఇంటర్నేషనల్ టార్గెటింగ్ గురించా, సిపిసి గురించా, ఒకవేళ telugu blogging అయితే ఏ టాపిక్స్ తీసుకోవచ్చు, niche targeting I mean category of blogging A category వెళ్ళాలి, ఇంట్లో ఉండే వాళ్ళు ఎటువంటి టాపిక్స్ తీసుకోవచ్చు, ఇలా మనకి చాలా అంటే చాలా డౌట్స్ వస్తుంటాయి. వాటన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా నేను మీకు ప్రతి ఒక్క కామెంట్ని బేస్ చేసుకుని నెక్స్ట్ చేయబోయే వీడియోస్లో ప్రతి ఒక్క పాయింట్ని యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ నేను ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్ని అయితే కంప్లీట్ చేస్తాను. సో మీరు కనుక ఈ వీడియోని కొంచెం కుదిరినంత వరకు ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే మన దగ్గర కంటెంట్ తగ్గింది కాబట్టి కొంచెం రీచ్ తగ్గింది. సో మీరు షేర్ చేసి లైక్ చేస్తే తప్పకుండా రీచ్ పెరుగుతుంది. మరి కొంతమందికి ఈ blogging రిలేటెడ్గా అదేవిధంగా వేరే వేరే మనీ ఎర్నింగ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ప్రజెంట్ చాలామంది డ్రాప్ షిప్పింగ్ డ్రాప్ షిప్పింగ్ అడుగుతున్నారు, నన్ను కూడా చాలామంది అడుగుతున్నారు. సో డ్రాప్ షిప్పింగ్ అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, దాని గురించి కూడా నేను ఒక డీటెయిల్ వీడియో చేస్తాను మీకు. అది ఎలాగా వర్క్ అవుతుంది, దాంట్లో మనం లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయా, గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయా, దాని గురించి ఎటువంటి నాలెడ్జ్ ఉంటే డ్రాప్ షిప్పింగ్లో మనం సక్సెస్ అవ్వగలము, దీని గురించి అయితే డీటెయిల్ వీడియో ఉంటుంది. సో మీరు ఎటువంటి సబ్జెక్ట్ గురించి అయినా తెలుసుకోవాలి అనుకుంటే, అంటే డిజిటల్ మార్కెటింగ్లో ఉండే మనీ ఎర్నింగ్ ఐడియాస్లో ఎటువంటి టాపిక్స్ని తెలుసుకోవాలనుకున్నారు వాటి గురించి కూడా మీరు కామెంట్ చేయొచ్చు, తప్పకుండా నేను వాటి మీద వీడియో చేస్తాను. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో మనం blogging ని డెప్త్గా తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాను. దానికి మీ నుంచి ఎంత సపోర్ట్ ఉంటే మనం అంత మంచి కంటెంట్ అయితే ముందుకు తీసుకెళ్ళొచ్చు. మన ఛానల్లో చెప్పాను ఇంతకుముందే, కొంచెం లేట్గా అయితే వీడియోస్ వస్తాయి కానీ మంచి మంచి టాపిక్ని అయితే మీ ముందు తీసుకొస్తూ ఉంటాను. Thank you for watching. అందరికీ షేర్ చేయండి, మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ డౌట్ని వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.